దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినం దేవుని వాక్యం, మేలు చేయుట నీ చేతనైనప్పుడు దాన్ని పొందదగిన వారికి చేయకుండా వెనుక తీయకుము. గమనించినట్లయితే గనక దేవుడు సెలవిస్తున్నాడు, మేలు చేసేది మన చేతనైతే ఎవరికైతే దాని యోగ్యులుగా ఉంటారో వారికి చేయకుండా వెనుక తీయకూడదు అనేసి ప్రభు సెలవిస్తున్నాడు. చూసినట్లయితే గనక బేదలు లేదంటే దరిద్ర స్థితిలో ఉన్నటువంటి వారికి నువ్వు మేలు చేయడము నీ చేతనైతే గనక నిశ్చయముగా నువ్వు చేసి తీరాల్సిందే. మేలు చేసే స్థితిలో నీవు ఉండి చేయకుంటే తప్పు. ఆ మేలు చేసేది కూడా ఎవరైతే యోగ్యంగా ఉన్నారో వారికి చేయాలనేసి దేవుడు సెలవిస్తున్నాడు. గమనించండి ప్రేమైన దేవుని జనాంగమా, నిశ్చయముగా మేలు చేయడం నీ వలనైతే నేను పొందదగిన వారికి ఖచ్చితంగా చేయాలనేసి దేవుని యొక్క వాక్యం స్పష్టంగా సెలవిస్తోంది. యోగ్యత ఉన్నవారికి నువ్వు చేయాలి. అయోగ్యులకు లేకంటే అవసరం లేనటువంటి వారికి నువ్వు చేయడం వలన ఎటువంటి ప్రయోజనం ఉండదు. అందుకే వాక్యం సెలవిస్తూ ఉంది, నిన్ను ప్రేమించిన వారిని నువ్వు ప్రేమించిన యెడల ఏం ఉపయోగము, నిన్ను ప్రేమించని వారిని కూడా ప్రేమించాలి అనేసి దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి మేలు చేయడం నీ చేతనైతే దానికి యోగ్యులైనటువంటి వారికి ఖచ్చితంగా నువ్వు చేసినట్లయితే కనుక అది నీకు దీవెనకరంగా మారుతుంది. అది నీకు నిశ్చయముగా ఆశీర్వాదకరంగా మారుతుంది. దావీదు అరణ్యంలో ఉన్నప్పుడు అతనికి ఆహారము రక ఆ యొక్క ఆహారానికి సంబంధించినటువంటి అనేకమైన విషయాలు అతనికి అవసరం. అప్పుడు అనేక మంది దావీదు చెంతకు ప్రతిదాన్ని దినదినము దావీదు చెంతకు చేరుతూ వస్తున్నారు. వారికి అరణ్యంలో ఆహారం చేసుకోవడానికి అవకాశం ఉండదు. అయితే దానిని చూచినటువంటి కొంతమంది ఆ యొక్క దావీదుకు కావాల్సినటువంటి ఆహార పదార్థాలు అన్నిటిని కూడా సమకూర్చి పంపడం జరిగింది. ఏమంటే దావీదు మేలు పొందుకోవడానికి ఆ యోగ్యమైన స్థితిలో అక్కడ ఉన్నాడు కాబట్టి దావీదుకు అనేక మంది మేలు చేశారు. కాబట్టి గమనించండి ప్రియమైన దేవుని జనాంగమా, నిశ్చయముగా నీ యొక్క నీవు మేలు చేయడం నీ వలనైతే ఖచ్చితంగా నువ్వు చెయ్యి, దానివల్ల నీకు దీవెన కలుగుతుంది. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడా, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. దయతో మీరు కనికరించండి, కృప చూపించండి, ఆశీర్వదించండి. మాటల ద్వారా నాయన మేము దీవింపబడినట్లుగా సహాయము చేయవలసిందిగా యేసు నామంలో అడిగి పొందుకొని ఉన్నాము పవిత్ర తండ్రి. ఆమేన్, ఆమేన్.